10వ డివిజన్లో కార్పొరేటర్ అభ్యర్థిగా సింహం గుర్తుపై పోటీ చేస్తున్న అభ్యర్థి పిల్లి కృష్ణమరాజుకు ఆ డివిజన్లో అపూర్వ స్పందన లభిస్తుంది. ఆయనకు మద్దతుగా 10వ డివిజన్ ప్రజలు స్వచ్ఛందంగా తరలివచ్చి ప్రచారం నిర్వహించి ఆశీర్వదించి సింహం గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నారు. నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ 10వ డివిజన్లో కార్పొరేటర్ అభ్యర్థిగా సింహం గుర్తుపై పోటీ చేస్తున్న అభ్యర్థి పిల్లి కృష్ణమరాజు డివిజన్ పరిధిలోని నీలగిరి కాలనీ చైతన్యపురిలో ఇంటింటి ప్రచారం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డివిజన్ అభివృద్ధే తన లక్ష్యమని, 10వ డివిజన్ ఆశీర్వదించి సింహం గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే డివిజన్ను నల్గొండలో కనీ విని ఎరుగని రీతిలో అభివృద్ధి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో సుధాకర్ రెడ్డి, కోమటిరెడ్డి, ఉపేందర్ రెడ్డి, గుండెబోయిన వెంకన్న, నాబోతు రవినాయక్, సంతోష్, ఆంజనేయులు, సబిత, ఝాన్సీ, రాములమ్మ, కోటేష్, నాగబాబు, మహేష్ గౌడ్, రుద్రాక్ష వెంకన్న, మల్లేష్, కిరణ్, సతీష్ తదితరులు పాల్గొన్నారు.
రాజు భాయ్, కొంచెం జరుగును. నమస్తే భాయ్. రైట్, దండం పెట్టుకోవాలి ఫస్ట్. నమస్తే బేటా. అలాగే తమ్ముడు. ఆయనదే పట్టుకున్నాడు.
నాయకత్వం, పిల్లి నాయకత్వం. గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో.
అన్న ఉంది కదా, నిలబడి వచ్చేసి వచ్చి ఏం చేయాలి?
మధ్యకి రా నువ్వు, కొంచెం కొంచెం జరగమ్మా, కొంచెం జరుగు. జరుగు. మెయిన్ ఇది.
సింహం గుర్తుకే.
ఆయ్, కళ్ళు మూసుకో.
సింహం గుర్తుంచుకో, సింహం గుర్తుంచుకో, మన ఓటు.
రెండు తీస్తున్నావుగా.
మన విజ్ఞానం రెండు.
ఇది పట్టుకో. హాయ్ హాయ్ హాయ్.
రండి, మీరు రండి కొంతమంది.
మనవాడే. రాజు భాయ్, కొంచెం జరుగును. నమస్తే భాయ్. రైట్, దండం పెట్టుకోవాలి ఫస్ట్. నమస్తే బేటా. అలాగే
తమ్ముడు.
ఆయనదే పట్టుకున్నాడు.